హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఆక్వా కల్చర్ తీసుకుని వచ్చానండి. మంచి గ్రోతింగ్ కూడా ఉండే ఏరియా. ఈ ఏరియాలోనే నెంబర్ 1గా గ్రోత్ అవుతుంది రొయ్యలు, ఓన్లీ ఆక్వా కల్చర్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 22 ఎకరాలండి. టోటల్గా 22 ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. 24 అవర్స్ కరెంటు సదుపాయం కలదండి ఈ పొలానికి. ఆ ఏరియాలో మొత్తం ఎక్కువ ఆక్వా కల్చర్ అండి. దాదాపు 2000 ఎకరాల పైనే మొత్తం టోటల్గా ఆక్వా కల్చర్ అండి. ఈ పొలానికి వచ్చి బప్పింగ్ కెనాల్ ఆనుకొని వస్తుంది. ఫస్ట్ 22 ఎకరాలు, తర్వాత మెటల్ రోడ్డు, తర్వాత నెక్స్ట్ బప్పింగ్ కెనాల్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ అండి. ఆల్మోస్ట్ అంతకుముందు కూడా ఈ ఆక్వా కల్చర్గా బాగానే చేస్తున్నారు. కొంచెం ల్యాండ్ ఓనర్ కొంచెం బెంగళూరు బాధను పోయిన దానివల్ల కొంచెం ఆపున్నారు వర్క్. ఈ మొత్తం చెట్లన్నీ, పిచ్చి చెట్లన్నీ మలిచిపోయినాయి. దాన్ని క్లియర్ చేసేసారు. ఇప్పుడు సేల్కి పెట్టినారండి. మంచి ఆదాయమే వస్తుందండి ఇక్కడ, చాలా రీజనబుల్ రేటు కూడా. టోటల్గా 22 ఎకరాలండి. ల్యాండ్ ఓనర్ కాస్ట్ వచ్చి 15 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చి తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మెటల్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది ఈ పొలము. Car, tractor, lorry any vehicle available అండి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక 25 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.